నీకేంటి తక్కువ? అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే, ఆ సుబ్బారాయుడు గారు ఒక్క పూట కూలి ఇవ్వలేదని ఆ లావిడ సేవలాగేస్తారా? అంతటితో వదిలిపెడితే పర్వాలా, అవ్వా లోపల లంగ కూడా తినేస్తారంట్రా. అట్ట మాట్లాడకుండా ఉంటుంటారంట్రా గాడిద కొడకలారా, అంత గాడిద కొడకలారా అని. నాకు సమాధానం కావాలి, చెప్పండి, లేకపోతే చంపేస్తా. చెప్పండి రే.
ఓ గాడిదన్నా, గాడిదలా మాట్లాడకెలా?
ఏంట్రా మళ్ళీ ఈడికేదో అనుమానం వచ్చి ఉంటుంది. అసలు అనుమానం ముందు పుట్టి తర్వాత ఇటు పుట్టి ఉంటాడు.
పెద్దోళ్ళు పిలిచినప్పుడు త్వరగా రావటం నేర్చుకో.
పంచు కట్టుకుని సోకు చేసుకుని సాకిరేవులో దిగా.
అన్నా, ఈ పంచకట్టులో ఎలాగున్నానన్నా?
ఆహా, పందికి పంచె కట్టినంత అందంగా ఉన్నావురా.
ఇక జన్మలో పంచకట్టనన్నా. ఇప్పుడు ఎలాగున్నానన్నా?
తారు డబ్బాకి లాగు దొరికినట్టు ఉన్నావురా. అదే బాగా నాకు దడుపు జ్వరం వచ్చేస్తాను.
అవునుగానన్నా, అసలు విషయం మర్చిపోయాను. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
ఆకాశం నుంచి కొండల మీద పడతాయి, పళ్ళలోకి వస్తాయి, ఏటో పడతాయి, సముద్రంలోకి వస్తాయి.
అక్కడి నుంచి వచ్చి ఎక్కడ పడతాయి? అక్కడి నుంచి అక్కడి నుంచి ఏట్లోంచి కదా. ఒక్క నిమిషం ఆగన్నా. ఈ నీళ్ళు తాగన్నా.
ఏంట్రా ఇది?
నది నీళ్ళు తాగు. ఎలాగున్నాయన్నా?
తీయగా ఉన్నాయి.
కదా. ఇంకొక్క నిమిషం ఆగు.
ఏంట్రా పచ్చగా ఉన్నాయి? ఏం పోసేవారు అందులో?
సీసా పచ్చదులన్నా, సముద్రం నీళ్లు తాగు.
సముద్రం నీళ్ళు ఎడతాగుతారా? ఉప్పుగా ఉండా?
అదే అడుగుతున్నా, నదిలో దాకా తీయగున్న నీళ్లు సముద్రంలోకి రాగానే ఉప్పగా ఎందుకున్నాయి? ఏంటా గాడి సూపు చెప్పు. చెప్పలేకపోతే బట్టలు ఉతుకునే ఎదవని గాడిదలు కాసుకునే సన్నాసినని చెప్పి చెంపలేసుకొని గుంజెల్తీ.
ఒరే, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు.
చెప్పమంటుంటే చెప్పన్నా.
చెప్పనా చెప్పనా?